దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. మహాయోగిని బాలయోగిని శ్రీ మాతా మాణికేశ్వరి రూపరహిత అహింసాయోగేశ్వర వీరధర్మజమాత పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే తమ జీవిత సగభాగం అమ్మ సేవలో అంకితం చేసినటువంటి శివయ్య స్వామి గారికి, ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ, అలాగే ప్రపంచ నలుమూలలు ఉన్నటువంటి అమ్మ భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. గురువు యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావిస్తాను. గురువు అంటే మార్గదర్శి, నిపుణుడు, ఉపాధ్యాయుడు, చీకట్లను పారద్రోలేవాడు, అజ్ఞాన నివర్తకుడు, దేశ శబ్దానికి ప్రకాశరూపి, వేదమును బోధించువాడు, మంత్రమును ఉపదేశించువాడు, ధర్మమును బోధించువాడు. గురువు అనే పదం సంస్కృత పదం గురువు నుండి వచ్చినది. భారతీయ సంప్రదాయంలో గురువు ఉపాధ్యాయుని కంటే ఎక్కువ. సాంప్రదాయకంగా గురువు శిష్యుడికి గౌరవప్రదమైన వ్యక్తి. గురువు అనే పదంలో గురు అనే పదంలో గు అంటే చీకటి, రు అంటే వెలుతురు. అజ్ఞానమనే అంధకారంలో ఉన్న శిష్యునికి జ్ఞానబోధ చేయగలిగినది ప్రకాశరూపి అయిన గురువు ఒక్కడే. గురువు శిష్యునికి జీవిత విలువలను నేర్పించే బోధకుడు. సాహిత్య జ్ఞానంతో పాటు తన అనుభవ జ్ఞానాన్ని పంచేవాడు. శిష్యుని జీవితంలో ఒక ఆదర్శ వ్యక్తి, స్ఫూర్తిదాయకమైన వ్యక్తి, ఆధ్యాత్మిక పరిణామంలో సహాయపడేవాడు. గురువు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శి. తాను పొందిన సామర్థ్యాలను శిష్యుడు పొందడంలో సహాయం చేస్తారు. గురువు యొక్క ప్రాముఖ్యత. గురువు మేల్కొన్న భగవంతుడు. శిష్యునిలో నిద్రిస్తున్న భగవంతుని మేల్కొల్పుతాడు. కరుణ మరియు లోతైన దర్శన శక్తి ద్వారా నిజమైన గురువు శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక అభాగ్యులలోని బాధను వీక్షిస్తాడు. అందుకే వారికి సహాయం చేయడం తన ఆహ్లాదకరమైన కర్తవ్యంగా భావిస్తాడు.
వివిధ వేదాలు, ఉపనిషత్తులు, హిందూ తత్వశాస్త్రంలోని వివిధ గ్రంథాలు, వేదానంతర శాస్త్రాలను ఆధ్యాత్మిక జ్ఞానం నుండి వివిధ కళల వరకు కంపోజ్ చేసి వ్యాప్తి చేయడంలోనూ గురు శిష్య సంప్రదాయం దోహదపడింది. చివరగా మా నాన్న కీర్తిశేషులు సరాఫ్ కృష్ణ గారు, అలాగే కీర్తిశేషులు మాణిక్యరావు గారు, వారితో పాటు వారి ఆధ్వర్యంలో నాకు గురు సేవ చేసే భాగ్యం కలిగినందుకు నా అదృష్టంగా భావిస్తూ, అలాగే మనమందరము అమ్మ దిశానిర్దేశం చేసేటువంటి మార్గాన్ని, అదే మార్గంలోనే పయనిద్దామని ఆకాంక్షిస్తూ సదా అమ్మ సేవలో. హరి ఓం సద్గురు.